సాయిరామ్ అండి. Sri Siva Sai Seva Peetam వారి ఆధ్వర్యంలో ప్రతి గురువారము జరుగు అన్నదాన కార్యక్రమ వీడియోలలో ఈ వారం సర్పదోషాల గురించి మాట్లాడుకుంటూ త్రిమూర్తి స్వరూపుడు సమర్థ సద్గురువు అయిన శ్రీ సాయినాథుల వారి సన్నిధిలో దాతల సహకారంతో జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూద్దాం. అంతేకాకుండా ఈ వారం అన్నప్రసాదంలో పెడుతున్న పదార్థాల వివరాలు కూడా తెలుసుకుందాం. ఈ వారం స్వీటు సేమియా కేసరితో పాటు తెలుగువారికి ఎంతో ఇష్టమైన చక్కటి చింతపండు పులిహోర, దాంతోపాటు ఘుమఘుమలాడే వెజిటబుల్ బిర్యానీ, అందులోకి పెరుగు చట్నీ. అంతేకాదండి, ఇంకా చపాతీలు కూడా ఉన్నాయి. అందులోకి వంకాయ బంగాళదుంప గుజ్జు కూర కూడా ఉంది. ఇంకా వైట్ రైస్లోకి కూరల విషయానికి వస్తే సొరకాయ మామిడికాయ కలగలిపిన పప్పు, దొండకాయ చట్నీ, సాంబార్, ఇంకా చివరిగా చల్లటి మజ్జిగ ఉన్నాయి. ఇంకా మనము సర్పదోషం గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా, ఇంకా విషయానికి వద్దాం. ప్రతి మనిషి జీవితంలోనూ కష్టసుఖాలు సుఖదుఖాలు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా వారి యొక్క జాతక ప్రభావాన్ని బట్టి, వారు ఆచరించే కర్మలను బట్టి కలుగుతుంది. జాతక చక్రంలో భయపడే దోషాలలో కాలసర్పదోషం అగ్రస్థానంలో ఉంటుంది. రాహు కేతు గ్రహాల మధ్య మిగిలిన ఏడు గ్రహాలు పడినప్పుడు కాలసర్పదోషం అని ఒక గ్రహదోషం ఆ జాతకునికి పడుతుంది. అసలు ఈ సర్పదోషాలు ఎన్ని అంటే మొత్తం పన్నెండు రకాలు. అవి: ఒకటి అనంతకాల సర్పదోషం, రెండు కులిక కాల సర్పదోషం, వాసుకి కాల సర్పదోషం, శంఖపాల కాల సర్పదోషం, పద్మకాల సర్పదోషం, మహాపద్మకాల సర్పదోషం, తక్షక కాల సర్పదోషం, కర్కోటక కాల సర్పదోషం, శంఖచూడ కాల సర్పదోషం, పాతక కాల సర్పదోషం, విషదార్ కాల సర్పదోషం, శేషనాగ కాల సర్పదోషం. ఇవన్నమాట. ఇవి మొత్తం పన్నెండు. ఏ ఏ కాలసర్పదోషాల ప్రభావాల వల్ల ఏమేమి జరుగుతాయి, ఏం చేస్తే దోషాలు పోతాయి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. జై సాయిరామ్.